రేపే మనకు ఉగాది పండగ. ఈ పండగ పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అంటే ఈ రోజు నుంచే మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది కదా. కాబట్టి ఏంటంటేనండి, ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ ఇల్లు ఏంటంటే గనక తుల తూగేలాగా చేస్తుంది. మీ దరిద్రమంతా కూడా తీసేసి మీకేంటంటే అద్భుత ఫలితాలను ఇస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఉగాది రోజున మీరు ఏం చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ గుమ్మానికి మాత్రం ఇది కట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారండి. అలానే ఏంటంటే కనుక ఈ రోజు నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మనం ఏంటంటే నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. కావున మనం ఈ రోజు ముఖ్యంగా కొన్ని నియమాలను ఆచరించుకుని లక్ష్మీదేవిని పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా ఏంటంటే మనకు డబ్బు వస్తుంది. అంటే ఐశ్వర్యానికి లోటు ఉండదన్నమాట. సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసి రావాలంటే ఖచ్చితంగా ఈరోజు అమ్మవారిని పూజించాలని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈరోజు మీరు కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకుంటే ఇక మీ సుడి తిరిగిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే అని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. అందుకే గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మానికి ఏం కట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో ఉగాది పండుగ ఒకటి కదా. ఈ సంవత్సరం ఏంటంటే గనక మార్చి 30వ తేదీ అంటే ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది. ఇలా ఈ ఉగాది పండుగ ఏంటంటే కనుక కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. ఉగాది రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. అలానే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా ఏంటంటే అష్ట ఐశ్వర్యాలను తీసుకొస్తాయి జీవితంలో. ఉగాది పండుగ రోజు ఏంటంటే కనుకనండి మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే మనకు ఇంకా తిరుగుండదనమాట. కాబట్టి ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడండి ఉదయాన్నే నిద్ర లేచి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్య అనేది లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ ఇంట్లో ఏంటంటే కనుక పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది. అలానే ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉదయం పూట అంటే 5 గంటల నుంచి 7:30 మధ్యలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ సమయాలలో మాకు కుదరదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కనీసం 9 నుంచి 12 గంటల మధ్యలో కూడా మనం పూజ చేయొచ్చు. ఉగాది రోజున ఇల్లంతా ఏంటంటే శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవాలి, గుమ్మానికి పసుపు రాయాలి. అలానే కాకుండా ఏంటంటే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో ఏంటంటే చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఉగాది రోజున తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోవాలండి. విశేషంగా ఏంటంటే గనక మనకు అంటే దైవానుగ్రహం అంటే ప్రాప్తిస్తుందన్నమాట. ఉగాది రోజున ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు పాలు పొంగించుకోండి. అలా పాలు పొంగితే చాలా మంచిది. పాలు ఎలా పొంగుతాయో లక్ష్మీదేవి మన ఇంట్లో అలా తాండవిస్తుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అక్కడే ఏంటంటే కనుక స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ఉగాది రోజున ఇంట్లో చేసే పూజ ఏంటంటే కనుకనండి మనకు 1000 రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఉగాది రోజున మనం ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యాన్ని అంటే దేవుడికి నివేదన చెయ్యాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని దేవుణ్ణి పూజించుకోవాలి. ఉగాది రోజున ఎర్రటి గులాబీలతో కానీ లేదంటే కనుక ఇలా మనము గులాబీ రంగులో ఉండే పుష్పాలతో కానీ ఏంటంటే పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇల్లంతా కూడా ఏంటంటే ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆవునేతిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవునేతితో దీపారాధన చేయటం వల్ల ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మనకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఉగాది అంటే పచ్చడిని తయారు చేసుకుని దేవుడికి సమర్పించిన తర్వాత ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉగాది పచ్చడిని తినాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ ఉగాది రోజున మీ పూజ గదిలో స్వస్తి గుర్తు వేయండి. ఉగాది రోజున ఇంట్లో స్వస్తి గుర్తును వేసుకుంటే డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది, మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది, మీ ఇంటిపై ఉండే చెడు పోతుంది, మీ ఇంటికి ఏంటంటే కనుక ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఉగాది రోజున ఎరుపు అంటే రంగు బట్టలు ధరించాలండి. ఎరుపు రంగు బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. ఎరుపు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అంటే శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు కాబట్టి ఉగాది రోజున ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదని వేద పండితులు కూడా చెబుతున్నారు. ఈ ఏడాదంతా కూడా ఏంటంటే కనుక మీకు అదృష్టంతో పాటు ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎర్రటి వస్త్రాలను ధరిస్తే చాలా అదృష్టమే అదృష్టం అనమాట. ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఈ రోజున ఏంటంటే కనుక మీరు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా ఏంటంటే తమలపాకులను పెట్టండి. తమలపాకులను పెట్టి పూజించుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. తమలపాకు అనేది అత్యంత శక్తివంతమైన ఆకు. అలానే కాకుండా ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉండే ఆకు కాబట్టి తమలపాకుని పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇలా తమలపాకుని పెట్టి పూజించుకోండి. ఎర్రటి పుష్పాలు ముఖ్యంగా ఏంటంటే తామర పుష్పాలు. తామర పుష్పం మీదే కదా లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే తామర పుష్పాలను తెచ్చుకొని పూజలో పెట్టి పూజించుకుంటే చాలా మంచిది. ఈ రోజు దీపం పెడతారు కదా, దీపం ఏంటంటే నేల మీద పెట్టకండి, ఒక ఆకు మీద దీపం పెట్టుకోండి. అలా కూడా ఫలితాలు ఉంటాయన్నమాట. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా మన ఇంటికి వచ్చేస్తుందండి. మనము నిష్ట నియమాలతో ఆచరించుకోవాలి. ఉదయం లేవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, గుమ్మాన్ని అలంకరించడం, తోరణాలు కట్టుకోవటం, కొత్త బట్టలు ధరించటం, స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పుని కలుపుకొని చేయటం, లేదంటే పసుపుని కలుపుకొని చేయటం. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో ఉండే పటాలను పై పైన శుభ్రం చేసేసుకుని, అంటే డీప్ క్లీనింగ్ మనం చేసుకుంటాం కదా, అలా చేసేసుకున్న తర్వాత కూడా మనం ఏంటంటే కనుక అమ్మవారికి ఆవునేతితో దీపం పెట్టడం, రకరకాల పుష్పాలు అలంకరించటం, అలానే కాకుండా ugadi pachadi చేసి అమ్మవారికి నివేదన చేయటం, ఈరోజు ముఖ్యంగా కొబ్బరికాయ కొట్టడం, బెల్లం సమర్పించటం, ఇలాంటివి చేయాలన్నమాట. ఇలాంటివి ఏంటంటే కనుక ఒక క్రమంగా చేసుకోండి. ఈజీగా ఏంటంటే కనుక టెన్షన్ లేకుండా పూజ చేసుకోగలుగుతాం. పాలతో చేసిన నైవేద్యం పెట్టండి, ugadi pachadi, కొబ్బరికాయ కొట్టండి, బెల్లం ముక్కను కూడా అమ్మవారికి సమర్పించండి. ఇలా ఏంటంటే కనుక 5 రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో పూజించుకుంటే మాత్రం ఆ ఇల్లు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి డబ్బుతో నిండిపోయి ఉంటుంది. అక్కడ ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. మనం ఏంటంటే పై పైన పూజ చేసుకుంటూ ఉంటాము, ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా చేస్తాం. అలా కాదు, మీరు మనసు పెట్టి పూజ చేసుకోండి, ఖచ్చితంగా దైవం మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పేస్తుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఏంటంటే కనుకనండి పాలతో చేసిన నైవేద్యం పెట్టి పూజ చేస్తే ఆ తల్లి ఏంటంటే కనుక ఆ ఇంటిని వీడదని పురాణం చెబుతుందన్నమాట. అందుకే ఈ విధంగా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకుని తులసి కోటను కూడా పూజించాలి. తులసమ్మ కూడా లక్ష్మీదేవి రూపమే కదా. ఈ రోజున తులసమ్మకు నీటిని సమర్పించడం, పూజ చేసుకోవటం, దీపం పెట్టుకోవటం, అగరబత్తులు వెలిగించుకోవటం, అక్కడ ఏంటంటే కనుక తులసి కోట చుట్టూ 11 లేదా 5 ప్రదక్షిణలు చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయాలండి. అలానే ఏంటంటే కనుక మనము ఈ విధంగా తులసి కోట దగ్గర కూడా చిన్న బెల్లం ముక్కను పెట్టి పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కడితే మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు ఒక అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో ఒక కొబ్బరికాయ పెట్టండి. నవధాన్యాలను ఒక స్పూన్ పోసేసి 2 జీడి గింజలు, 4 నల్లగవ్వలు, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోయండి. ఇంతేనండి, సింపుల్గా చూడండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మన బజార్లో షాపుల్లో దొరుకుతాయన్నమాట. గవ్వలు కావచ్చు, జీడి గింజలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, కొబ్బరికాయ కావచ్చు, కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి తెచ్చేసి మూట అంటే కట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మూటకు మనము అంటే అగరబత్తులు వెలిగిస్తాము, ధూప్ స్టిక్తో ధూపం వేసుకుంటాము, ఇవన్నీ కూడా చేస్తాం కదా. అదంతా కూడా చూపించిన తర్వాత ఏంటంటే మూట కట్టేసి ఆ తర్వాత గుమ్మానికి వేలాడదీసుకోవాలి. అలా వేలాడదీయటం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు, దయ్యాలు కాదు దేవతలు ప్రవేశిస్తారు. నెగిటివ్ అంతా కూడా పోతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే మనం అద్భుతం చూడగలుగుతామని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటారండి, సంవత్సరం అంతా కూడా మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలి, బాగా మాకు కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదని కోరుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా చేశారనుకోండి, ఇక తిరుగుండదనమాట. మంచి ఫలితం చూడగలుగుతారు. మంచి ఫలితాలతో మీ ఇల్లు అంటే డబ్బుతో నిండిపోయి ఉంటుంది. దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కారాత్మక శక్తుల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది. నార్మల్గా మనం ఏం చేస్తాం, ఉగాదికి ఒక రోజు ముందు అంటే గుమ్మం దగ్గర అంటే ఇలా గుమ్మడికాయ కట్టడం కానీ, గుమ్మానికి కొన్ని విధి విధానాలు ఆచరించడం కానీ, లేదంటే కొంతమంది ఉగాది రోజు చేసుకుంటారు. ఈ రోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి కొంతమంది చేయరు కదండి. అలాంటి వాళ్ళైనా సరే, అలానే కాకుండా మేము ఉగాది రోజు చేయాలి, మాకు అలా చేసుకుంటేనే సంవత్సరం అంతా కలిసి వస్తుందండి అని భావించుకునే వారైనా సరేనండి, ఖచ్చితంగా అండి కొబ్బరికాయ, నల్లగవ్వలు 4, జీడిగింజలు 2, అలానే నవధాన్యాలు ఒక స్పూను, ఒక కొబ్బరికాయ, ఆ తర్వాత ఏంటంటే కనుక అర స్పూను కుంకుమ, అర స్పూను పసుపు, ఇదంతా కూడా పోసేసి చక్కగా మూట గట్టిగా కట్టేసి మీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తే మీకు అద్భుతం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. కాబట్టి చేసేసి మీరు ఏంటంటే ఫలితం పొందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. చాలా చిన్న పరిహారం అయి ఉండొచ్చు, కానీ ఫలితం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరికాయతో మనం పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ అద్భుతమైన ఫలితాలను చూసి మనమే ఆశ్చర్యపోతామన్నమాట. కొబ్బరికాయ పరిహార పరంగా చాలా శక్తివంతమైనదండి, చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. మన ఇంటికి దిష్టి దోషాలు, అలానే కాకుండా కొంతమంది కుళ్ళుకోవటం, ఏడవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదండి. మనం ఏంటంటే కనుక మన ఇంటిపై ఎప్పుడు కూడా చెడే ఉంటూ ఉంటుంది, చెడే జరుగుతూ ఉంటుంది, ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదు, మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి అని బాధపడతారు.
అలా బాధపడే వారికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనుకూలిస్తుందని చెప్పొచ్చు. చాలా చిన్న పరిహారం అండి. ఇవన్నీ కూడా మనకు మన పక్కన ఉండే కిరాణం షాపుల్లో కానీ లేదంటే కనుక బజార్లో మార్కెట్లో కానీ మనకు దొరుకుతూ ఉంటాయి. తెచ్చుకున్నామా, కట్టుకున్నామా, ఎవరికి తెలియకుండా మనదేదో మనం చూసుకున్నామా అంతే అనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఉగాది పండుగ కదా, కాబట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర కూడా ఏంటంటే కనుక మీరు పసుపు రాసి అంటే కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే కనుకనండి పాల చుక్కలు ఉంటాయి కదా, పాలు మనందరికీ తెలిసిందే కదా, లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం అండి. అంటే ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. నీళ్ళల్లో పాలు అలానే కాకుండా గంగాజలం కలిపి మీరు ఏం చేయండి అంటే కనుక మీ గుమ్మం దగ్గర చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఇంకా లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. అంటే చాలామంది కూడా ఎన్ని పూజలు చేసినా కానీ అమ్మవారు మా ఇంట్లోకి రారే రారండి, మాకు అసలు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది, ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇలా మీరు ఈ రోజున పాలల్లో అంటే ఒక 2-3 స్పూన్ల అంటే పాలు, అలానే కాకుండా గంగాజలం ఈ రెండు కలపాలి. గంగాజలం మాత్రమే కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇవన్నీ కూడా కలిపేసి మీ గుమ్మం దగ్గర చల్లాలి. చల్లిన తర్వాత మీ ఇంటి తలుపుల పైన స్వస్తి గుర్తు వేయాలి. స్వస్తి గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నం అండి. అంటే అదృష్టాన్ని తెచ్చి పెడుతుంది అనమాట స్వస్తి గుర్తు. మీరు పూజ గదిలో వేసుకున్నప్పటికి కూడా ఏంటంటే కనుక మీ ఇంటి తలుపుల పైన వేయండి, మీ బీరువా పైన కూడా స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేసుకోండి. ఇలా స్వస్తి గుర్తు మీరు ఏంటంటే కనుక ఇలా మనము గంధంతో కానీ పసుపుతో కానీ వేయొచ్చు, లేదంటే రెండు కూడా కలిపేసి ఉంగరపు వేలితో స్వస్తి గుర్తు వేసి కుంకుమతో బొట్టు పెడితే ఆ కళే వేరుంటుందన్నమాట. అలాంటి ఇంటిని ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఈ రోజు ఉగాది పండగ కాబట్టి ఉగాది పండగ అంటే చాలా పెద్ద పండగ. ఇంకా నూతన సంవత్సరం మనకు హిందువులకైతే ఈ రోజు నుంచి నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం కలిసి రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, అలానే కాకుండా ఆ తల్లిని నిండు మనసుతో ఇలా దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించడం ఇలాంటివి చేయాలి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు మీరు ఏంటంటే కనుకనండి కాసేపు కూర్చోండి. అంటే మీరు ugadi pachadi సమర్పించిన తర్వాత ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత పనులు అయిపోయిన తర్వాత దీపం పెట్టిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు అండి అమ్మవారి పటం ముందు కూర్చోండి. కూర్చొని ధ్యానంగా అండి యోగా ప్రక్రియలో మీరు ఏంటంటే కనుక అమ్మవారిని ధ్యానించుకోండి. మీ మనసులో బాధ, కష్టము, దుఃఖము ఇలా అన్నీ ఉంటూ ఉంటాయి. మానవ జీవితం అన్న తర్వాత మనం ఎన్నో అనుభవిస్తామండి, చాలా ఉంటూ ఉంటాయి కదా. అలా ఏంటంటే కనుక మనము భగవంతుడితో అంటే ముఖ్యంగా లక్ష్మీదేవితో చెప్పుకోవాలి. అలా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాధకు పులిస్టాప్ పడిపోతుంది, మన సమస్య తీరుతుంది, మనకు అద్భుత ఫలితాలు వస్తాయి.
చాలా వరకు
కూడా ఏంటంటే కనుకనండి సంవత్సరం అంతా కూడా బాగా యోగించాలి, బాగుండాలనుకునేవారు ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించండి. చిన్న చిన్న నియమాలు ఆచరించేసుకుని ఫలితం పొందండి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, సంవత్సరం అంతా కూడా మీకు యోగించేలాగా చేస్తుంది. యోగదాయకంగా ఏంటంటే కనుక మీకు ఈ పనులు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అన్నీ ఉపయోగపడతాయి. మీరు చేసే దానిపైనే ఆధారపడి ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక అమ్మవారికి మనసు విప్పి మీరు ఈ విధంగా ఏంటంటే మీ సమస్య చెప్పేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక 2 యాలకాలను తీసుకొని మీ పసుపు డబ్బాలో పెట్టుకోండి. పసుపు డబ్బాలో యాలకులు పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలు సూచించడానికి, అశుభాలను దూరం చేయటానికి, అద్భుతంగా ఏంటంటే కనుక యోగించటానికి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి పసుపు అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాము. అదేంటంటే కనుక మనం పసుపు ప్రతి దాంట్లో వాడతామండి.
అంటే మన హిందూ సాంప్రదాయంలో ఏంటంటే కనుక శుభకార్యాలలో పసుపు లేనిది మనం అంటే శుభకార్యం చేయనే చేయం కదా. అందుకే పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి పసుపు డబ్బాలు ఎవరైతే ఈ రోజున 2 యాలకులు పెడతారో అలాంటి వాళ్ళ స్త్రీ యొక్క భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని పురాణమే చెబుతుందన్నమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలు యాలకులు ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు వదిలేసుకోండి. 3 నెలల తర్వాత ఆ యాలకులు తీసి పడేసి మళ్ళీ కొత్త వేసేసుకోండి. ఇక చూడండి, భర్త ఆదాయం రోజు రోజుకు రెట్టింపు అవుతుందండి, ఇక తిరుగుండదు.